News 24 telugu స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండల కేంద్రంలో గల మేజర్ పంచాయతీ అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని పంచాయతీ కార్యదర్శి శ్యామల మీడియాకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామల, పంచాయతీ గ్రేడ్ 1 సెక్రటరీ. నేను 4/10/2024 తారీఖున ఈ narpala గ్రామ పంచాయతీ నందు గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు గ్రామ పంచాయతీ ప్రజల సహకారంతోనూ, ప్రజాప్రతినిధుల సహకారంతోనూ, సచివాలయ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఇంటి పన్నులు మరియు లైసెన్స్ ఫీజులు, కుళాయి ఫీజులు మొత్తంగా ఇప్పటి వరకు దాదాపు 60 లక్షల దాకా వసూలు చేయడం జరిగినది. గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా ప్రతి నెల వాళ్ళకి ఎలాంటి ఆటంకం లేకుండా జీతాలు, వాళ్ళకి కావలసిన సదుపాయాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. మరియు పంచాయతీలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయుటకు చేయించడం జరుగుతున్నది. ఇలాగే గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి narpala గ్రామ పంచాయతీ ప్రజలు, ప్రజాప్రతినిధులు మరియు సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరూ మాకు సహకారం అందించి పన్నుల వసూళ్లు సకాలంలో చెల్లించడం వలన గ్రామ పంచాయతీని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకొని వెళ్ళగలమని తెలియజేసుకుంటున్నాను.